మామూలుగా మేము వచ్చే దగ్గరికి అయితే వచ్చినాము. ఎలా ఉన్నా చూడండి, ఈతకాయలు ఇలా ఉంటాయి. ఈతకాయలు పచ్చంగా లోపల కాడ ఉన్నాయి. ఎన్ని కాయలు అయితే మీకు మీకు ఎదురుగానే ఎన్ని అయితే కోసేసినాను చూడండి. Hi friends, welcome to M G vlog days. Friends ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మా ఊరు అడవులకైతే వచ్చేస్తున్నాం. ఎందువలనంటే ఈతకాయల కోసం అయితే వచ్చినాం. చూడండి ఒకసారి నాకు వెనకాల అంతా ఈత చెట్లే ఉన్నాయి. మా ఊర్లో అయితే ఇప్పుడైతే ఈతకాయలు అయితే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఈతకాయలు ఎలా ఉంటాయి, ఏం చేస్తాం అనేది మీరైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే ఈత చెట్టు దగ్గరికి అయితే వెళ్దాం. ఈత చెట్లు అయితే ఒకసారి అయితే చూడండి, ఈత మొగ్గ ఎలా ఉన్నదో ఇలా ఉంటుంది. మనకి మొగ్గ వచ్చిన తర్వాత కనుక మనకి ఈత పిందులు అనేది వస్తాయి అన్నమాట. మొగ్గ అయితే ఏ విధంగా ఉన్నది అంటే ఆ మొగ్గలోనే మనకి గోందుమ గింజల్లాగా గొలలు గొలలు కనిపిస్తుంది కదా. ఈత మొగ్గ అంతా ఎలాగ ఉంటుంది అనాక దాని దానికైతే కాయలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. మీకైతే ఈత చెట్టులో మొగ్గ మొగ్గ ఎలా ఉన్నది మీకైతే చూపించాను కదా, అలా ఉంటుంది అయితే మొగ్గ. ఆ మొగ్గ నుంచి అయితే కాయలు ఎలా వస్తాయంటే ఇప్పుడైతే లోపలికైతే పోదాము. అంటే అక్కడక్కడైతే చెట్టుల్లో అయితే కాయలు అయితే లేవు, కానీ చూసుకుంటా పోతున్నాను. ఇటల్లాగడే ఏమనుకోలేదు. వావ్, చూడండి ఫ్రెండ్స్, ఈతకాయలు అయితే వచ్చేస్తున్నాయి. కానీ అక్కడక్కడైతే లేవు. కానీ మామూలుగా మేము వచ్చే దగ్గరికి అయితే వచ్చినాము. ఎలా ఉన్నా చూడండి, ఈతకాయలు ఎలా ఉంటాయి. ఈతకాయలు పచ్చంగా లోపల కాడ ఉన్నాయి. కానీ ఇట్లా ముళ్ళలు చూసారు కదా షార్పుగా ఎలా ఉన్నాయో. ఏం మాత్రం ఒక్కరు టచ్ చేసినా మనకైతే ముళ్ళు శ్రామని గుచ్చుకుంటుంది అనమాట. వీటికి ఏం తగలకుండా అయితే మనము జాగ్రత్తగా కోసుకోవాలి. ఎట్లా చూడు, ఈ పచ్చివాడిని ఒకరు లైట్ గుచ్చుకుంటా కానీ ఈ ఎండు కానీ అంటే ఎండు పొందనమాట ముళ్ళు. ఇది కానీ గుచ్చుకుంటే ఇంకా మాత్రం వామ్మ మంట కూడా వచ్చేస్తుంది మనకి. ఇప్పుడైతే ఇట్లయితే నేను నైస్గా కోసుకోబోతున్నాను. మొగ్గను చూసేటప్పుడు ఎలా ఉన్నింది చూడండి, ఎట్టున్నది కాడ. కొన్ని చెట్లకి ఇంకా పొడుగ్గా ఉంటుంది కాడ అంతా, దీనికి మాత్రం ఇంకా మెత్తంగా ఉన్నది కాడ. ఇలాగ నైస్గా ఉంచుకొని కోసుకోవాలి, మనం సింపుల్గా కోసుకోవాలన్నమాట ఇవి. చూస్తున్నారు కదా, ఈత చెట్ల నుంచి నేను ఈత గోళని ఎలాగైతే కోసుకున్నానో ఇలా కోసుకోవాలన్నమాట. ఎందుకు కోసుకున్నానంటే నేను ఇవి ఉడకేసుకుని మరీ తింటారనమాట. ఉడకేసుకుని తినేటప్పుడు ఉడకేసుకుని తినచ్చు, ఇలాగ పచ్చికాయలు కూడా తినచ్చు.
చూడండి ఎలా ఉన్నదో పప్పు. ఈ లోపల ఈ పప్పు చాలా బాగుంటుంది తినేదానికి. అందుకనేసి నేను వీటి కోసం అయితే వచ్చినాను. పచ్చిగా తినొచ్చు, బాగానే ఉంటాయి ఇవి. కాకపోతే ఇవి ఒగ్గురుగా ఉంటాయి అన్నమాట. ఒగురుగా ఉంటాయి అనేసి మేము ఉడకేసుకుని తినేదానికైతే కోసుకునేదానికైతే వచ్చినాము. కానీ కోసే ముందు జాగ్రత్త, ఈ ములకాడైతే అంటే ములులు ములులు ఉంటాయి కదా ఈత చెట్టుకి, జాగ్రత్తగా అయితే కోసుకోవాలి. ఫస్ట్ గొల అయితే కోసుకునేసినాను. నెక్స్ట్ మరి పిందులు ఉంటాయి, అవి అయితే కోసుకోబాకండి. ఎందుకంటే వాటిలో పప్పు ఉండదు, మిత్తంగా ఉంటాయి. అంటే మనం ఉడకేసుకున్న కాడ సరే మనం తినలేమన్నమాట. అందుకని మిత్తంగా చూసుకొని ఇదైతే పక్కనైతే ఉన్నది మనకి కాయలు పక్కకైతే ఉన్నాయి. మిగతా గొల్లను కూడా కోసుకుంటున్నాను. ఇంకపోతే మరి లోపలికి ఉన్నాయి అన్నమాట కాయలు. చూడండి, మరి ముళ్ళకంపలు లోపలికి ఉన్నాయి. మనకంత రిస్క్ వద్దు, మామూలుగా అయితే ఇంకొక చోట పోయి అయితే కోసుకుందాము. ప్రస్తుతానికైతే నేను మొదటి చెట్టు దగ్గర అయితే రెండు గొల్లలు అయితే సాధించినాను. ఇంకో చెట్టు దగ్గరకైతే పోదాం. ఇంకా ఈ సైడ్ అయితే చూస్తున్నారు కదా, ఇదంతా ఈత చెట్లేను. ఇటలా గడిపే చూద్దాము. ఉంటాయి, ఎత్తుతా ఉంటూ ఉంటాయి మనకి. అడువనక ఎత్తాల్సిందే మనము. అవి అయితే ఖాళీగా ఉన్నాయి ఈ చెట్లు. ఇక్కడైతే ఉన్నాయి. కింద అయితే పెట్టుకుందాము ఏడో బాబు. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి ఎత్తుకాయలు. ఆ సైజుని అయితే మనకి ఖచ్చితంగా కావాలి. మరి పిందులుగా అయితే కోసుకోబాకండి, నైసంగా మనం ఇలా తొక్కుకొని ఇప్పుడైతే మనం ఈత గొల్లని అయితే కోసేసుకుందాము. బాగుంది, కోసుకుందాం. ఇది ఇంకా పెద్ద కాయలు కూడా, అంటే మరి పెద్దవి గడు కోసుకోకూడదు, ముదిరిపోంటాయి. ఈ కాడైతే ఒకరు పొడవుగానే ఉన్నాయి. ఇలా కత్తి సహాయంతో ఆ గొలని లాక్కోవాలి, లేకపోతే చెయ్యి అమాంతంగా పెట్టకూడదు. అందుకనేసి కత్తి సహాయంతో కోసుకుంటున్నాను. ఇంకొక రెండు గొలలు అయితే ఇంకో చెట్టు దగ్గర అయితే కోసుకున్నాము.
ఇందాకలు దాని ఇందాకలు ఇవి కోసినాము, ఇప్పుడు ఇవైతే కోసినాము. ఇలాగా కోసుకోవాలన్నమాట. అదే మాత్రతో మనం చెట్టు దగ్గరకు చెట్టు దగ్గర పోయి చూసుకుని మరి కోసుకుంటా పోదాము. కోసుకున్న తర్వాత అయితే మనము వీటిని ఉడకేసుకోవాలి. రెండు గొలలకే అంటే ఆడొక రెండు ఆడొక రెండు కోసిన దానికైతే మనకి ఎన్ని కాయలు అయితే వచ్చేసినాయో. ఇప్పుడు నా వరకు అయితే ఇవి మితంగా అన్ని కాయలు అయితే మనం మొత్తం ఇవన్నీ దూసేసిన తర్వాత మనకి అన్ని అయితే వస్తాయి. ఇంకొక రెండు అయితే కోసుకుందాం, ఎందుకంటే ఇంటి దగ్గర కూడా పిల్లలు కానీ మా అత్త మామలు కూడా ఉన్నారు కదా. ఇంకొక రెండు గొలలు అయితే కోసుకుందాం. పోదాం. చెట్లు ఈ చెట్లు కాడ ఉన్నాయి కదా, ఈ చెట్లు కాడ ఉన్నాయి, అవి కూడా కోసు వచ్చేస్తున్నాయి.
ఉన్నాయి.
అడువంతా కాయలు ఈతకాయలు అయితే వచ్చేస్తున్నాయి. చూసుకుంటూ పోదాం బా, మనం మితం సైజులో కోసుకుంటా పోదాము. ఇవైతే ముద్రిపోంటాయి ఫ్రెండ్స్. ఇవైతే చూడండి,
తిని చూడాలి, తిని చూస్తేనే ఏదని చెప్పగలుగుతాం.
తిని చూసేది ఏముంది, అవి చూస్తేనే లొంట్లు లొంట్లుగా ఎరుపు కలర్లో ఉన్నాయి కదా, ఇవి కూడా తిని చూద్దాం. అమ్మ గట్టిగా ఉన్నాయి ఇవి. ఉడకవ అసలు, నేలలో వేసి ఉడకబెడుతున్నారు ఉడకవా. పప్పు కాడ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నదో, పెద్ద పప్పు. అంటే ఇప్పుడు ఇది ముద్రపోందనమాట, అందువలన ఇంత పప్పు అయితే వచ్చేస్తున్నది. కాయలు కూడా చూడండి ఒక్కరు లైట్గా పెద్ద కాయలుగా చూపిస్తున్నాయి. అంతవైతే మనకొద్దు. ఆడగాడు ఉన్నాయి కాయలు,
లేతకాయలు అవి, లేతగానే ఉన్నాయి.
లేతగానే ఉన్నాయా? ఉండేది కదా, ఉన్నాయి, బాగుంటాయి. ఇవి కూడా ఉడకేసుకుంటే మనకు ఉడికిపోయేంత మాత్రంలో ఉండాలి. ఇలా లాక్కోవాలమ్మ, ఇవే లాక్కుంటేనే మనకి బాగుంటాయి. కోసేసుకున్నాము, బాగున్నాయి ఈతకాయలు. ఉడకేసుకోవచ్చు, ఇటు బాగుంటాయి. ఇంకొక చెట్టు పక్కనే ఉన్నది, చిన్ని పిందులు. ఏం కష్టపడుతున్నాం చూడండి ఈతకాయల కోసంకి. ఇలా కష్టపడిందే మనకి తినేదానికి ఏది దొరకదు. కష్టపడాలి, మనం వాటిని సాధించుకుని మరి తినాలి. అడవులోటివి సూపర్గా ఉంటాయి.
పక్కనే చూడండి, మీకైతే మొగ్గను చూపుతున్నాను కదా, చూడండి ఈ కాయల పక్కనే మనకైతే ఇంకొక చెట్టు ఉన్నది. పిందులు అంటే చిన్న చిన్ని కాయలు ముటుకులు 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 కనిపిస్తున్నాయి. మొగ్గ వచ్చిన తర్వాత అయితే మనకి ఇలాగ వచ్చేస్తాయి పిందులు అనమాట. అదే ఇంకొక చెట్టు కిందకున్నది చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయో పచ్చంగా, ఎన్ని రకాలు డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఈతకాయలు అంతా ఇలాగే ఉంటాయి. ఇంకొక ఇంకొక గొల్ల అయితే కోద్దాము. ఈ చెట్టు దగ్గర అయితే మేలు మనకి. మూడు గొల్లలు అయితే కోసినాను, దూసేయచ్చు వీటిని. మనకైతే ఉడకేసుకునే దానికైతే కాయలు అయితే సరిపోతాయి మనకి తినేదానికి. ఓపికగా ఇవి తినేటప్పటికి మనకి గడే ప్రాణాలు అలసిపోతాయి, కానీ తిందామా అనిపిస్తుంది ఉడకేసుకున్న తర్వాత. ఉడకేసుకున్న తినాలంటే ఇవి కడుక్కొని ముందుగా అయితే ఎలా మీకైతే ఇంకొక వీడియో అయితే మీకైతే పెడతాను, ఇవి ఎలా చేసుకుని ఎలా తినాలనేది మీకైతే చూపిస్తాను. ఇంకొక వీడియోలో అయితే మిస్ కాకుండా చూడండి. ముందుగా అయితే మనకి కాయలు ఎలా ఉంటాయి అనేది మీకైతే చూపించినాను, చెట్టు ఎలా ఉంటుంది అనేది చూపించినాను. ఇవి ద్వారకాలు కూడా వస్తే మాత్రంకి ఎర్రగా ఉంటాయి, కానీ ఇంకా ఎరుపులోకి అయితే రాలేదు కాయలు, ఎందుకంటే ఎర్రగొచ్చినప్పుడు అవి ద్వారకాలు అంటారు అనమాట. ప్రస్తుతానికి మీకు మొగ్గ పిందులు కానీ కాయలు కానీ అయితే మీకైతే చూపించినాను. ఇవి ఎలా గడ ఉడకేసుకునే అనేది మీకైతే వీడియో అయితే పెడతాను, అది కూడా చూడండి. ఇవైతే ఉడకేసుకునే దానికి సరిపోతాయి అనుకుంటే మా ఆయన ఇవి చాలు ఇంకా రెండు గడ కొయ్యమంటున్నాడు. ఈ చెట్టు గడ పక్కన ఉంది కాబట్టి దీంట్లో అయితే కోసేసుకున్నాము. ఎలా ఉన్నాయంటే చూడండి, అడవంతా అయితే కాయలు అయితే వచ్చేస్తున్నాయి. ఏం ఇప్పుడు ఎగస్టుకునే కోసుకున్నాం, ఇంకెవరన్నా ఈతకాయలు పోనారంటనే మాకు గడ ఈతకాయలు పెట్టండి ఉడకేసినటువంటి అడగతారనమాట. ఇంక రెండు కాయలు అయితే గోళలు కోసుకుని అయితే పోదాము. కాడ చూడండి ఎంత పొడుగ్గా ఉన్నదో. కటింగ్ బాగానే వస్తున్నా, తెగుతున్నది అంటే పచ్చివి కదా. బా ఈ గొల అయితే ఇంకా పెద్దదిగా ఉంది. వావ్, సూపర్గా ఉన్నది ఈ గొల అయితే. గ్యాప్ లేకుండా అయితే కాయలు అమ్మిడమ్మిడి ఉన్నాయి. ఇలా ఉండాలి పండ్ల కాలం అయితే, ఈత పండ్ల కాలం అయితే కాయలు కన్నా పండ్లు ఇంకా బాగా తింటాం మనం. అమ్మా ఇప్పటికైనా చాలా అంటాడో ఏమో మా ఆయన.
ఎన్ని కాయలు అయితే మీకు మీకు ఎదురుగానే ఎన్ని అయితే కోసేసినాను చూడండి. చూస్తున్నారు కదా, మా ఊరు అడవులకైతే వచ్చి ఈత చెట్టలో తిరిగి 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 అయితే ముళ్ళ కంపల కాడ అంటాయి. ఈత చెట్టు ఈత చెట్టు అంటేనే ముళ్ళు అనమాట. ముళ్ళు కాడ అలాగ జాగ్రత్తగా చూసుకొని కోసుకోవాలి. ఈతకాయలు అయితే కోసేసుకున్నాము. నా కష్టానికి ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు తెలిసే కదా మీకు ఆల్రెడీ, MGV vlog videos. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఈతకాయలు అయితే ఇంకో వీడియోలో అయితే కలుద్దాము. కోసేది మాత్రమే మీకు అయితే చూపించినాము. Bye friends, bye.